యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలండి. ఇక్కడ కనబడుతున్న చెట్టుని మనం మరుగుమందులో వాడుతామండి. ఇది చాలా పవర్ఫుల్గా తయారవుతుందండి. మనం ఈ మధ్య అత్తా కోడల మధ్య, భార్య భర్తల మధ్య, లవర్స్ల మధ్య గొడవలు అనేది చూస్తూనే ఉంటాము. దీని ద్వారా మానసికంగా గురై ఏవేవో ఆలోచనలు చేస్తూ ఉంటారు. దీనికి శాశ్వతమైన పరిష్కారం మన దగ్గర ఉందండి. ఈ మరుగుమందుని ఒక్కసారి వాడితే చాలండి. బయట ఎక్కడో ఇరవై నాలుగు గంటల్లో పనిచేస్తుంది, ఒక రోజులో అయిపోతుంది అనేసి ఇస్తున్నారంట. మనకు ఫోన్ చేసి ఇవే మాట చెప్తున్నారండి. కావున దయచేసి అలాంటివి నమ్మకండి. ఎందుకంటే ఇరవై నాలుగు గంటల్లో గంట ఒక రోజులో అయిపోతుంది ఇలాంటివి మీరు బాధలో ఉన్నారు కాబట్టి నమ్మేస్తున్నారండి. ఇలాంటివి దయచేసి నమ్మకండి. ఎందుకంటే మరుగుమందు అనేది ఒక వారం నుంచి రెండు వారాలు పడుతుందండి, అది ఎవరిచ్చినా సరే. కావున అలాంటి మాటలు నమ్మకండి. మీకు ఒరిజినల్ మరుగుమందు కావాలంటే డిస్ప్లేపై ఉన్న నంబర్కు సంప్రదించగలరు.